మొత్తం వీవింగ్ బుట్ట అండి, ఇదంతా పీకాక్ డిజైన్. మంచిగా ఇక్కత్ మనకి ప్రింట్
జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన నీకు హెవీ విస్కోస్ బార్డర్
ప్రింట్ మీద జరీ చెక్స్ అండి. అండ్ saree మొత్తం కూడా సెల్ఫ్ వీవింగ్ లైన్స్ తో పాటు స్టోన్ వర్క్ కూడా మొత్తం వర్క్ తో పాటు వస్తుందండి. థ్రెడ్ వర్క్ బోర్డర్ తో మంచి షైనీ అవుతుంది. ప్లస్ అలాగే లైన్స్ కూడా కొత్త అండి.
వీవింగ్ స్టైల్లో నీకు. ఇంకా బార్డర్ కూడా చూడండి, అంతా saree టోటల్ వీవింగ్ అంతా saree.
saree అంతా చాలా బాగుంది.
ఇంకా ఫ్యాబ్రిక్ ఎలా ఉంది మేడం?
మొత్తం ఏంటంటే డిజిటల్ ప్రింట్ మీద జరీ లైన్స్ కూడా వస్తుంది అనమాట saree మొత్తం. ఇది కూడా డిఫరెంట్ కాన్సెప్ట్.
ఇంకా సెల్ఫ్ జేకాట్
సెల్ఫ్ జకాట్ ఉంది, చిన్న స్మాల్ బోర్డర్ అండ్ బ్లౌజ్ అయితే హైలైట్. ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్ వస్తుంది, చాలా బాగుందండి.
చాలా సాఫ్ట్.
ప్లస్ మొత్తం కూడా మీకు బుటీస్ వచ్చింది saree మొత్తము బాగుంది.
మార్ష్ మెల్లోలో ఎస్పెషల్లీ రెడీ చేసిన ఈ డిజైన్
హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ meraj textiles దగ్గర నుంచి బెస్ట్ మంచి స్పెషల్ ఆఫర్ వీడియో అయితే షేర్ చేసిన అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో చూసుకోవచ్చు ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా మంచి మంచి కలెక్షన్స్, అంటే ట్రెండీ కలెక్షన్స్. సో ఎట్లాంటి కలెక్షన్స్ మీరు తీసుకెళ్లి సేల్ చేస్తే మంచిగా ప్రాఫిట్స్ అయితే సంపాదించుకుంటారు, అలాగే మీ బిజినెస్ అయితే ఎలా అయితే డెవలప్ అవుతుందో అలాంటి మీకు కలెక్షన్స్ అన్ని కూడా వీడియోస్ లో మీకు అప్డేటెడ్ గా షేర్ చేస్తానే ఉన్నాము. సో ఈ రోజు వీడియోలో కూడా new single uniform colour matching introduce చేసినాము.
చాలా ఐటమ్స్
బెస్ట్ గా మీకు fancy sarees కూడా అయితే ఇంట్రడ్యూస్ చేసేసినాం, అది కూడా బెస్ట్ ఆఫర్ ప్రైస్ లో అండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. అండ్ మినిమం బిల్లింగ్ అయితే మీకు ఫైవ్ థౌసండ్ రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుంది. సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇంకా జిఎస్టీ కూడా అయితే ఏం లేదండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట.
ఫ్రీ జిఎస్టీ.
జిఎస్టీ గురించి చెప్తున్నాను. అండ్ మీకు అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి మదీనాలో ఉద్దుగల్లీలో పటేల్ మార్కెట్ లో అయితే లొకేట్ అయి ఉంటుంది. ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే మనకి ప్లాటినం టవర్ సెకండ్ ఫ్లోర్ లో meraj textiles అనే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఓకే సార్, మరి ఈ రోజు వెరైటీస్ ఎలా ఉన్నాయి?
ఈరోజు వెరైటీలో చాలా కొత్తగా అప్డేట్ ఉంది మేడం. యూనిఫామ్ కూడా ఉంది. ఇంకా నీకు ఆన్లైన్ నంబర్స్ కూడా ఉంది, స్క్రీన్ పైన వాట్సాప్ నంబర్స్. మీరు విజిట్ చేసినా మాత్రం కూడా ఆ నంబర్కి కాల్ చేయండి. నీకు మ్యాప్ లొకేషన్ కూడా ఉంది.
Okay sir,
so చూపిస్తా ఐటమ్ చూడండి వన్ బై వన్. షాప్ మాత్రం హోల్సేల్ ఉంది, రిటైల్ ఏం లేదు.
అవును.
Total set to set item ఉంటే విజిట్ చేయండి, సింగిల్ సెట్ కూడా తీసుకోండి. ఇంకా మీరు విజిట్ చేస్తే చాలా వెరైటీ నీకు ఎక్కువ సూచనకి ఉంటుంది.
Okay.
కొన్ని అప్డేట్ ఉంది ఇది వీడియోలో.
So first single uniform collections లో మీకు మంచిగా ఫ్యాన్సీ ఐటమ్ జరీ ఐటమ్ వస్తుంది.
ఇది యూనిఫామ్ ఐటమ్ మేడం. ఇది ఒకటి కలర్, ఇది బ్లూ షో చేస్తున్నా నీకు. ఇంకా ఒకటి రెడ్.
అచ్చా, టూ కలర్స్ ఉంటాయి.
బ్లౌజ్ మాత్రం సేమే ఉంది నీకు రన్నింగ్.
ఇది పళ్ళు, జరీ లైన్స్ అయితే వచ్చేస్తాయి. మొత్తం వీవింగ్ బుట్ట అండి, ఇదంతా పీకాక్ డిజైన్, ఇదంతా కూడా చూడొచ్చు. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ తీసుకోవచ్చు.
బల్క్లో మీకు hundred piece, ten, twenty, fifty, hundred ఎన్నా కూడా చెప్పండి.
ఓకే
ఇది వీవింగ్లో ఏం దాకా ఉంటాయి మేడం ప్రైస్? ఇది
సార్, వీవింగ్ వచ్చిందంటే ఖచ్చితంగా మనకి ఫైవ్ హండ్రెడ్ దగ్గర ఉండొచ్చు సార్.
ఇది మీరు వీడియో ద్వారా ఇది only two twenty rupees.
Two twenty, రెండు వందల ఇరవై రూపాయలు.
ఇది ఎస్పెషల్లీ బ్లూ కలర్, ఇంకా ఒకటి రెడ్ కలర్.
Okay okay,
ఇప్పుడు అది కొంచెం టైం ఉంది వచ్చేనికి, నీకు వాట్సాప్లో కూడా చూసుకోవచ్చు. స్పెషల్ రెడ్ కలర్ దీనిలో two twenty రూపీస్.
only for two twenty రూపీస్లో. Okay sir.
కలర్లో కొత్తగా కాన్సెప్ట్ విత్ బాక్స్ ఐటమ్.
అచ్చా, ఓకే,
ఇది చూడండి వెరైటీ, మంచి పోచంపల్లి ప్యాటర్న్లో. ఇది చూడండి,
అండ్ ఎంత బాగుందో అండి saree అయితే. మనకి ఇది పళ్ళు వస్తుంది, మంచిగా ఇక్కత్ మనకి ప్రింట్ స్టైల్ వస్తుంది అనమాట saree మొత్తం కూడా. అండ్ బోర్డర్ చూసుకుంటే జరీ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ అండి.
ఇది చూడండి ఎలాగా బ్లౌజ్ పార్ట్ ఉంది, ఫుల్ షైనింగ్ ఉంది నీకు, సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా, బాగా రన్నింగ్ ఉంది ఈ డిజైన్స్ కూడా.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది సార్. ఓకే, కలర్ షేడ్స్ చూడొచ్చు.
ఇది చూడండి ఇలాగా మ్యాచింగ్ ఉంది.
ఓకే సార్, ఎన్ని ఎయిటా?
Eight madam.
Okay sir,
దీనిలో ఇంకా వేరే one two different different designs కూడా నీకు దొరుకుతుంది.
దొరుకుతాయా? ఓకే,
చూడండి ఎలాగా combo style.
With catalogue కూడా చూపిస్తున్నాము మీకు కూడా ఎగ్జాక్ట్గా కలర్స్ అనేది కూడా ఐడియా వస్తుంది కదా, ఈ విధంగా వస్తుంది. మరి ప్రైస్ సార్ ఇది
Only four twenty five rupees, ఇరవై ఐదు రూపాయలు.
నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు. ఓకే సార్, మరి నెక్స్ట్ సింగిల్ యూనిఫామ్లో ఇవి ఏంటంటే మనకి ఏదో టూ కలర్స్ మాత్రమే తెలుసు, పర్పుల్ ఆర్ లెమన్ ఎల్లో, కానీ new colour matching introduce చేసేసారు.
నెక్స్ట్ ఐటమ్ ఇది కూడా వర్క్లో యూనిఫామ్ మేడం, new colour matching ఉంది. అది ఎల్లో అండ్ పర్పుల్ కూడా అవైలబుల్ ఉంది. ఇది ఒకటి కలర్ ఎస్పెషల్లీ, ఇంకా ఒకటి కలర్ కూడా షో చేస్తున్నా నీకు.
ఇది కూడా ఉంది. ఓకే, స్కై బ్లూ అవునా? ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి మీకైతే పింక్ అండి, మంచి కలర్ మ్యాచింగ్ ఆపోజిట్ కాంట్రాస్ట్ అయితే ఇచ్చేసారు. ఇవి కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇది సింగిల్ కలర్. ఇది ఒకటి ఎస్పెషల్లీ మేడం,
వైట్, వైట్ కూడా చాలా స్పెషల్ కలరు నిజంగా.
స్పెషల్
సో దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా కాంట్రాస్ట్ వస్తుంది.
అలా
సార్ ఇప్పుడు ప్రైస్ అయితే సేమేనా?
Same seven ninety nine,
same price ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
తొమ్మిది రూపాయలు.
ఓకే
ఇది ఎస్పెషల్లీ వైట్. ఇంకా లాస్ట్ పెట్టిన వ్యాలెట్ అండ్ ఎల్లో కూడా అవైలబుల్ ఉంది.
ఓకే
అది ఏమన్నా ఇష్టం ఉంటే బుక్ చేయి. ఇది కూడా కొత్తగా కాన్సెప్ట్ రిపీట్ అయింది.
ఓకే సార్.
ఇంకా నెక్స్ట్ వెరైటీ నీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన నీకు heavy viscose border with box with box item.
Okay, with box item
ఇది కూడా క్వాలిటీ చాలా హెవీ ఫ్యాబ్రిక్ చూడండి.
పళ్ళు అండి ఇది. అండ్ ఫ్యాబ్రిక్ చూసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంది.
Two side same border madam,
అవును, టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్స్ వచ్చేసాయి.
wrinkle free border ఉంది నీకు. ఇలాగా Blouse part.
బ్లౌజ్ వస్తుంది. Okay sir,
ఇది చూడండి, దీనికి కూడా కలర్స్ మీరు eight colour eight colour matching ఉంది.
ఇందులో కూడా మీకు eight pieces కలర్స్ అన్ని కూడా మంచిగా డార్క్ కలర్స్ వచ్చినాయండి, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్. ఇందులో డిజైన్స్ కావాలంటే ఉంటాయా సార్?
ఇది సింగిల్ డిజైన్ మేడం. ఇది ఎస్పెషల్లీ ఇది కలర్ ఇదే డిజైన్ బాగా ట్రెండ్ ఉంది.
సింగిల్ డిజైన్. ఓకే,
ప్రైస్ కూడా నీకు ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై రూపాయలు.
మూడు వందల యాభైయా? ఓకే.
ఇంకా next madam marshmallow.
ఆహా,
Marshmallow కొత్త కాన్సెప్ట్ నీకు ఫ్యాబ్రిక్లో చెక్స్, జరీ చెక్స్
చక్కగా మనకి kalankari ప్రింట్ మీద జరీ చెక్స్ అండి. ఇప్పుడు ఏంటంటే బయట మార్కెట్లో ఏదో నార్మల్గా సన్నగా వస్తుంది, ఇది చాలా పెద్దగా అండ్ బ్రాడ్గా కూడా ఉన్నాయన్నమాట.
ఓన్లీ కొత్త కాన్సెప్ట్. ఇంకా saree డిజైన్ కూడా మీరు చూడండి, చాలా గ్రాండ్గా ఉంది.
ఇది పళ్ళు అండి, మొత్తం kalankari పళ్ళు వస్తుంది.
ఇది చూడండి,
ఇక్కడ saree అంతా జరీ చెక్స్, మంచిగా జరీ జకాట్ బోర్డర్ కూడా వచ్చేసింది. అండ్ కలర్ మ్యాచింగ్ కూడా new colour matching blouse.
new concept ఉంది, Self design ఉంది బ్లౌజ్కి కూడా నీకు.
Okay sir,
ఇది చూడండి, కలర్ చార్ట్ కూడా టోటల్గా చాలా డిఫరెంట్ ఉంది దీనిలో.
ఇది చూడండి,
డస్టీ రేంజ్, కొంచెం ఇంచుమించు డస్టీ రేంజ్లో వచ్చేసింది. ఈ మ్యాష్మెలో ఫ్యాబ్రిక్లో డిజైన్స్ అయితే చాలా వస్తాయండి, ప్రతిరోజు కూడా అప్డేట్ అవుతాను.
ఇది చూడండి, చాలా ఉంటుంది. ఇలాంటి చెక్స్ ఫ్యాబ్రిక్లో కూడా ఇంకా మోడల్ డిజైన్స్ చాలా ఉంది నీకు. ప్రైస్ కూడా నీకు కేవలం ఫైవ్ సిక్స్టీ, ఐదు వందల అరవై రూపాయలు.
ఐదు వందల అరవై. Okay sir. So next saree కూడా చూసుకుంటే మంచిగా వర్క్ saree అండి.
కట్ వర్క్లో
అది కూడా కట్ వర్క్. ఆ కట్ వర్క్ అనేది అంతా కూడా మీకు డిజైన్తో వస్తుంది. అండ్ saree మొత్తం కూడా సెల్ఫ్ వీవింగ్ లైన్స్తో పాటు స్టోన్ వర్క్ కూడా ఉంటుంది, బ్లౌజ్కి వస్తుంది.
చూడండి, బ్లౌజ్ పార్ట్ కూడా
Okay sir.
ఇది చూడండి, దీనికి కూడా మంచి విత్ బాక్స్ ఐటమ్ ఉంది నీకు.
డార్క్ కలర్స్లో వచ్చేసినాయి మంచిగా రెడ్ అండ్ అలాగే మీకు ఇక్కడ కలర్స్ చూడొచ్చండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా వచ్చినాయి.
ఇది చూడండి,
ఇందులో కూడా మీకు ఇట్లా వర్క్ బ్లౌజ్ sarees లో కావాలి అనుకుంటే డిజైన్స్ అండ్ వెరైటీస్ కూడా ఉంటుంది.
ఇది ఒకటి నీకు స్టోన్లో ఒకటి కాన్సెప్ట్ ఉంది, ఇంకా మోడల్ రకాలు చాలా ఉంటుంది.
ఓకే,
ఇది నీకు వస్తున్నా కేవలం three ninety nine rupees
మూడు వందల తొంభై తొమ్మిది, అది కూడా box item with stone work అండి.
with stone.
So next special colours కూడా చూడొచ్చు.
ఇది కూడా ఒకటి చూడండి, యూనిఫామ్. ఇది దీనిలో మీకు ఆప్షన్ ఉంది, యూనిఫామ్ కావాలా యూనిఫామ్ తీసుకో, లేకుంటే ఇది టూ టూ కలిపి కూడా బుక్ చేసుకో.
కలర్ మ్యాచింగ్ కావాలంటే కలర్ కూడా తీసుకోవచ్చు.
హెవీ ట్రేడ్ work
ఇదంతా మీకు thread work border, two sides కూడా మీకు మొత్తం వర్క్ తో పాటు వస్తుందండి. థ్రెడ్ వర్క్ బోర్డర్ తో మంచి షైనీ అవుతుంది. అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే ఈ విధంగా వచ్చేస్తుంది.
ఇది ఇది కూడా నీకు వన్ మీటర్ దాకా సైజ్, ఇంకా full work item చూడండి.
Okay sir.
ఇది వ్యాలెట్ ఒకటి మేడం, ఇది ఒకటి Half వైట్లో, ఇంకా ఒకటి గ్రీన్.
White. ఓకే, ఆహా, ఓకే. అంటే మీకు ఎన్ని ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చండి,
ఏమన్నా బల్క్లో సింగిల్ సింగిల్ కలర్ కావాలా చెప్పండి, బుక్ చేసుకోండి. లేకుంటే కలిపి చేసి కావాలా కలిపి చేసి బుక్ చేసుకో.
తీసుకోవచ్చు,
ఇంకా వేరే ఏమైనా ఐటమ్ తీసుకున్నా మీరు దానిలో కొన్ని కొన్ని యాడ్ చేసి యాడ్ చేసుకో, పర్వాలేదు.
అలా కూడా యాడ్ చేసుకో. ఓకే,
ప్రైస్ ఉంది కేవలం సిక్స్ టెన్ రూపీస్, పది రూపాయలు.
ఆరు వందల పది రూపాయలు. Okay sir.
ఇంకా next variety madam, heavy weightless ఫ్యాబ్రిక్లో with combo packing item.
Okay,
ఇంకా టోటల్ జరీ వీవింగ్ కొంచెం కొత్తగా కాన్సెప్ట్ ఉంది చూడండి.
వావ్, అసలు చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ ఉంది. ప్లస్ అలాగే లైన్స్ కూడా కొత్త అండి.
వీవింగ్ స్టైల్లో నీకు. ఇంకా బార్డర్ కూడా చూడండి, టూ సైడ్ నీకు చాలా డిఫరెంట్ బార్డర్ ఉంది.
అవును, ఇవన్నీ కూడా కొంచెం మనకి జరీ లైన్స్ లానే ఉన్నాయి. బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి.
ఇది చూడండి ఎలాగా blouse part.
So okay sir, చాలా బాగున్నాయి ఈరోజు. అంటే వీడియో మొత్తం చూసుకుంటే అన్ని డిఫరెంట్ కలెక్షన్స్ అండి, టోటల్లీ కంప్లీట్.
టోటల్ ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది నా మేడం, సో కొంచెం డిఫరెంట్గా ఉంటేనే మనది రీసేలర్స్కి బెనిఫిట్ ఐటమ్స్ ఉంటుంది ఇప్పుడు.
అవును,
కానీ ఇది చూడండి, eight colour combo packing item.
ఇట్లా eight colour matching. Okay,
Price కూడా నీకు చాలా తక్కువ ఉంది దీనికి, only three ninety five rupees, ఐదు రూపాయలు.
మూడు వందల తొంభై ఐదు రూపాయలు. Okay sir.
ఇంకా next variety madam, heavy Banaras crepe fabric with weaving item. ఇది కూడా
ఇవి బయట మార్కెట్లో థౌజండ్ ప్లస్ ఐటమ్స్, కానీ ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారు. కంప్లీట్గా రిచ్ పళ్ళు వస్తుంది, మొత్తం జరీ, చాలా స్మూత్ ఉంటుంది.
ఇది చూడండి, ఇంకా ఫ్యాబ్రిక్ ఫీలింగ్ కూడా మీరు చూడండి, ప్యూర్ క్రేప్ ఉంది.
అవును,
ఇంకా అంతా saree టోటల్ వీవింగ్.
డీర్ అండి. ఇవంతా కూడా మీకు వీవింగ్ వస్తుంది. కింద బార్డర్లో కొంచెం పెద్దగా ఉంటుంది, saree మొత్తం కూడా చిన్నగా డిజైన్ అయితే వస్తుంది.
ఇది చూడండి బ్లౌజ్ పార్ట్ కూడా మీరు
బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్గా మొత్తం మీకు వీవింగ్ బుట్టాస్ వచ్చేస్తుంది అండి ఈ విధంగా.
Okay sir.
ఇది చూడండి, కలర్స్ కూడా చాలా డిఫరెంట్ ఉంది మీకు.
ఇట్లా వస్తుంది మంచిగా. అంటే బోర్డర్ ఏ కలర్లో ఉంటే ఆ కలర్లో మీకు బ్లౌజ్ వస్తుంది.
ఇది దీనిలో ఇంకా four five different different designs కూడా దొరుకుతుంది.
Okay sir.
ఇదే సేమ్ ఐటెంలో దీనికి ప్రైస్ కూడా నీకు కేవలం సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్, ఐదు రూపాయలు.
ఆరు వందల ఇరవై ఐదు రూపాయలండి. ఇట్లా మీకు మంచిగా కలర్ మ్యాచింగ్ బాగుంటుంది, డిజైన్ కూడా బాగుంది. Okay sir.
Next madam designer item ఉంది. ఇది ఫ్యాబ్రిక్ కూడా ఒక saree మీరు చూడండి ఎలా ఉంది.
Okay.
Specially single single variety design.
ఆహా, బ్లౌజ్.
First అయితే బ్లౌజ్ పార్ట్ ఉంది నీకు, అంత saree డిజైన్.
ఓకే, saree అంతా చాలా బాగుంది.
ఇంకా ఫ్యాబ్రిక్ ఎలా ఉంది మేడం?
మొత్తం ఏంటంటే చాలా స్మూత్ ఉంది సార్ అసలు.
కస్టమర్కి ఒకటి రిక్వెస్ట్ ఉంది, విజిట్ చేయండి, మీరు ఫ్యాబ్రిక్ పట్టుకొని కూడా మీకు బెస్ట్ ఐడియా వస్తుంది.
పళ్ళు అండ్ ప్లస్ మనకి లైన్స్ కూడా ఉన్నాయండి.
చూడండి,
saree మొత్తం చూసుకుంటే ఇట్లా సాటిన్ లైన్స్, వీవింగ్ లైన్స్ కూడా ఉన్నాయి.
టోటల్ మిడిల్లో నీకు సాటిన్ లైన్స్ ఉంది, చాలా హెవీ ఒరిజినల్ ఫ్యాబ్రిక్.
అవును. ఓకే.
ఇంకా ఎస్పెషల్లీ నీకు సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉంటుంది దీనిలో. ఇది చూడండి, single Single total కొత్తగా కాన్సెప్ట్ డిజైన్స్ ఉంటుంది.
ఆహా, single single designs. okay.
చూడండి డిజైన్స్ ఎలా ఉంది. టోటల్ ఒక ట్వంటీ పైన డిజైన్స్ ఉంది మేడం, ట్వంటీ ఫోర్.
చాలా బాగుంది సార్. ఆహా, ఓకే. అంటే బండల్లో ఎలా వస్తాయి సార్?
ఇది ten piece bundle.
Ten piece bundle.
ఇది టోటల్ షో చేస్తున్న డిజైన్ వన్ వన్ బండల్లో ఉంటుంది, ten piece బండల్లో ఉంటుంది.
Okay ఓకే. ఫ్యాబ్రిక్ డిజైన్స్ అయితే సూపర్ అండి.
ఇది యాక్చువల్గా ప్రైస్ అయితే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఐటమ్ ఉంది, మేము ఇస్తున్న ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్, యాభై రూపాయలు.
మూడు వందల యాభై రూపాయలు. డిజైన్స్ చూసారా ఎంత బాగున్నాయో? Super fabric, super designs.
ఇది చూడండి,
Okay, just only three fifty.
only three fifty rupees.
Okay sir.
ఇంకా నెక్స్ట్ ఐటమ్ ఇవి డల్మోస్ ఫ్యాబ్రిక్లో విత్ జరీ ఉంటుంది.
Okay, plus digital print కూడా
ఇది చూడండి, ఇంకా టూ సైడ్ నీకు సాటిన్ బార్డర్ ఉంటాయి
సాటిన్ బోర్డర్ వచ్చేస్తుంది. సో ఇవి కూడా బాగా సేల్ చేస్తున్నారు కస్టమర్స్, ఎందుకంటే మనకి డిజిటల్ ప్రింట్ మీద జరీ లైన్స్ కూడా వస్తుంది అనమాట saree మొత్తము.
బాగా.
ఇందులో కలర్ షేడ్స్ కూడా చాలా బాగుంటాయి, డస్టీ, లైట్, డార్క్.
ఇది చూడండి బ్లౌజ్.
ఓకే,
ఇంకా డిజైన్స్ అయితే దీనిలో ఒక ట్వంటీ పైన డిజైన్స్ ఉంది మేడం.
దీంట్లో ఇదే సేమ్ ఫ్యాబ్రిక్లో.
సేమ్ ఫ్యాబ్రిక్లో కొత్తగా collection, dark and light chart. ఇది టోటల్ అలాగా చార్ట్ చూడండి, eight piece matching.
Okay,
Price ఉంది కేవలం త్రీ టెన్ రూపీస్, పది రూపాయలు,
మూడు వందల పది రూపాయలు ఇంక్లూడెడ్ జిఎస్టీ. మళ్ళీ జిఎస్టీ అండి, మళ్ళీ సపరేట్ కూడా ఏం లేదు.
ఏముండదు, ఫ్రీ ఉంటుంది. Only three ten. Banaras item ఉంది నీకు, టోటల్ అంతా వీవింగ్.
ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఓకే,
ఇంకా శారీలో టోటల్ ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటే నీకు. ఇది చూడండి,
చా బాగుంది చక్కగా మనకి. ఇది కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ సార్.
ఇంకా బార్డర్ కూడా టోటల్ వీవింగ్ మేడం.
ఇది కూడా మనకి వీవింగ్ బుటానేనే.
ఇది టోటల్ నీకు బర్డ్ డిజైన్లో.
ఓకే, బ్యాక్ సైడ్ చూడొచ్చు.
ఇది చూడండి, ఇంత టోటల్ వీవింగ్,
ఆ బార్డర్లో చూసుకుంటే మనకి జెరీ చెక్స్, దాని మీద బర్డ్ డిజైన్స్ అండి. అసలు కాన్సెప్ట్ డిఫరెంట్ కాన్సెప్ట్.
న్యూ కాన్సెప్ట్ ఉంది.
ఓకే, మరి బ్లౌజ్ సార్?
బ్లౌజ్ ఇది విస్కోస్లో వచ్చిందా మేడం.
ఆహా, సపరేట్ ఇచ్చారా?
ఇది చూడండి, ఇలాగా విస్కోస్ ఫ్యాబ్రిక్లో బ్లౌజ్ ఉంది నీకు.
ఓకే, మొత్తం
ఇది చూడండి కలర్ చార్ట్ కూడా టోటల్ డిఫరెంట్ మ్యాచింగ్ ఉంది.
మంచి మంచి కలర్స్ చూడండి. గ్రీన్ ఎంత బాగుందో చక్కగా మనకి స్కై బ్లూ కానీ. So eight sir, eight colours.
ఇది చూడండి, eight eight madam, eight colour matching ఉంది.
Okay, ఈ విధంగా వస్తుంది.
హెవీ వీవింగ్ ఐటమ్.
ఓకే,
ప్రైస్ కూడా నీకు కేవలం సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్,
ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు కేవలం.
ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు. అదే ప్రైస్లో ఇంకొకటి హెవీ ఫ్యాబ్రిక్ చూడండి, ఫ్యాన్సీ బ్లౌజ్, సెల్ఫ్ జేకాట్,
ఆహా, అచ్చా, సెల్ఫ్ జకాట్ ఉంది, చిన్న స్మాల్ బోర్డర్ అండ్ బ్లౌజ్ అయితే హైలైట్ అండి, కంప్లీట్గా అసలు సూపర్ ఉంది.
చాలా సూపర్ ఉంది. ఇంకా నీకు ఇది చూడండి madam, two side same border ఉంది.
అవును,
ఇది ఫ్యాబ్రిక్లో కొత్తగా కాన్సెప్ట్,
సెల్ఫ్ జకాట్ తో పాటు వీవింగ్ బుట్ట, మంచి ఫ్యాన్సీ టజల్స్.
టోటల్ వీవింగ్. ఇంకా ఇది టూ సైడ్ సేమ్ బార్డర్, ఇది చూడండి ఎలాగా.
ఓకే, ఇంకా హైలైట్ అండి బ్లౌజ్ అయితే, చూడొచ్చు ఎంత బాగుందో.
ఇంకా బ్లౌజ్ చూడండి ఎంత హెవీ ఉంది నీకు. ఇది చూడండి కలర్ చార్ట్ కూడా.
ఇందులో మీకు colours. Okay sir, so eight colours sir, eight వచ్చేసినాయి, ఎయిట్ కలర్ కాంబినేషన్స్ అండి. సో మీకు ఇట్లా సెట్కి ఎన్ని వస్తే అన్ని ఖచ్చితంగా తీసుకోవాలి.
ఇది అయితే set To set item ఉంది.
designs. అవును,
ఇదే కొత్తగా కాన్సెప్ట్లో ఇంకా మోడల్ రకాలు అయితే సెవెన్ ఎయిట్ వెరైటీ ఉంది దీనిలో.
ఓకే,
మీరు విజిట్ చేయలేకుంటే వాట్సాప్ నంబర్ కూడా ఉంది, దానిపైన కూడా చూసుకో. ఇది చూడండి అంత టోటల్ డిఫరెంట్ కలెక్షన్ మ్యాచింగ్ ఉంది నీకు.
అవును, ఓకే,
సేమ్ ప్రైస్లో ఉంది సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇంకా నెక్స్ట్ వెరైటీ చూడండి, ప్యూర్ వెయిట్లెస్లో heavy lace item.
బాక్స్ ఐటమ్, lace work వస్తుంది.
ఇది చూడండి with combo packing item.
Okay,
ఇంకా ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎలా ఉంది,
ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్ వస్తుంది అండ్ పళ్ళు అండి, ఇది కంప్లీట్గా లైన్స్ ఉన్నాయి, weaving lines
చాలా సాఫ్ట్. ఇంకా మిడిల్లో నీకు zari lines చూడండి, heavy Border.
border. Okay, super concept అండి. అండ్ మీకు బ్లౌజ్ కూడా ఇది చూసుకుంటే చక్కగా బెనారసి బుటీస్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు.
ఇది చూడండి విస్కోస్లో ఉంది.
అండ్ saree మొత్తం మంచి కలర్ కాంబినేషన్, మంచి డిజైన్ అండ్ అలాగే మంచి ఫ్యాబ్రిక్.
ఇది చూడండి టోటల్
ఇందులో మీకు కలర్ సెట్ చూసుకుంటే డిఫరెంట్ కలర్స్.
డార్క్ కలర్లో, ఇది కూడా ఎయిట్ కలర్ మ్యాచింగ్.
ఓకే సార్,
ప్రైస్ వచ్చేసి కూడా నీకు with lace item only four ninety nine rupees.
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, అది కూడా lace work item with Banaras blouse పాటు. Okay,
Next regular selling viscose, దీనిలో కూడా కొత్తగా చాలా డిజైన్స్ వచ్చినా మేడం.
viscose georgette.
చూడండి ఇది కాంట్రాస్ట్లో, అది కూడా విస్కోస్ విత్ వీవింగ్లో.
ఓకే సార్, బ్లౌజ్ కాంట్రాస్టా? ఓకే,
ఇది చూడండి, ఇది ఫ్యాబ్రిక్లో మన దగ్గర ఒక టెన్ పైన డిజైన్స్ ఉంటాయి మేడం ఇప్పుడు కానీ రెడీగా.
ఆహా,
ఇది చూడండి, దీనికి కూడా కలర్స్ మీరు
ఇట్లా పెడుతున్నానండి మీకు కలర్ కాంబినేషన్స్ మొత్తం. ఇంకా డిజైన్స్ కావాలనుకుంటే ఒక్కసారి వాట్సాప్లో పింక్ చేయండి, మీకు ఫొటోస్ కానీ అండ్ అలాగే వీడియో కాల్ ద్వారా కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. ఇందులో మీకు వచ్చేసరికి totally six colour combination set అయితే వస్తుంది.
ఇది చూడండి six colour,
మంచి మంచి కలర్స్ అండి అది కూడా.
టోటల్ రన్నింగ్ కలరే ఉంటాయి దీనిలో.
ఓకే
ఇంకా డిజైన్స్ కూడా దొరుకుతాయి దీనిలో నీకు.
ఓకే,
ప్రైస్ అయితే ఓన్లీ సెవెన్ ట్వంటీ ఫైవ్, ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు.
ఏడు వందల ఇరవై ఐదు. Okay,
Next selling to selling variety, double షేడ్లో చూడండి కొత్తగా వర్క్ కాన్సెప్ట్.
two colour shades. ఓకే
ఇంకా బ్లౌజ్ కూడా అదే ఫ్యాబ్రిక్లోనే వచ్చినది.
ఓకే, చాలా బాగుందండి. ప్లస్ మొత్తం కూడా మీకు బుటీస్ వచ్చింది saree మొత్తము. అండ్ మీకు శారీలో డౌన్ అంటే సెకండ్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్తో బ్లౌజ్ మొత్తం కట్ వర్క్ ఇచ్చేసారు. వన్ మీటర్ అబోనే ఉంటుంది బ్లౌజ్ కూడా.
చాలా బిగ్ సైజ్ ఉంది అది.
ఇందులో మీకు అన్ని లైట్ పేస్టల్ షేడ్స్ అండి మొత్తం చూసుకుంటే.
మంచి మంచిగా లైట్ పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. సేమ్ ఇదే డిజైన్ ఇదే ఫ్యాబ్రిక్లో మీకు సింగిల్ యూనిఫామ్ కలర్స్ డార్క్లో కావాలి అనుకుంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు. లేదు కలర్ సెట్ తీసుకుంటామంటే కలర్ సెట్ కూడా అయితే తీసుకోవచ్చండి. సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ అయితే వచ్చేస్తుంది ఇట్లా. మరి ఇది ప్రైస్
Only eight ten.
ఎనిమిది వందల పది రూపాయలు. So
Last time అయితే నైన్ హండ్రెడ్ ప్లస్ కూడా అమ్మిన. ఇంకా మనది వీవర్స్ కోసం ఇంకా మైనస్ రేట్ నీకు only eight ten rupees.
Okay sir. So యూనిఫామ్స్లోనే కొంచెం ఇంకా తక్కువ రేట్లో కావాలి అనుకునే వాళ్ళకి కూడా మంచి కలరు.
Uniform ఇది ఒకటి పిక్చర్ వచ్చిన మేడం, సంక్రాంతి.
ఓకే, సంక్రాంతికి వస్తున్నాం.
ఇది picture single uniform.
Okay okay sir, mash melo ఇది ఫ్యాబ్రిక్ బాగుంది.
మార్చ్ మేలోలో ఎస్పెషల్లీ రెడీ చేసిన ఈ డిజైన్ బాగా సేలింగ్.
ఓకే,
ఎస్పెషల్లీ ఇది pink colour madam. Single colour uniform style ఉంది. బల్క్లో ఏమైనా కావాలా ఫాస్ట్గా బుక్ చేయాలి. ప్రైస్ కూడా చాలా బెస్ట్ ఉంది, ఓన్లీ టూ నైంటీ నైన్.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి కేవలం.
Marshmallow fabric పైన నీకు ఒరిజినల్ ఐటమ్, కాపీ ఐటమ్ ఏం లేదు. మీరు వచ్చి కూడా
Original item, new print, trendy collection, single uniform two ninety nine రూపీస్లో పర్చేస్ చేసేసుకోవచ్చు. సో ఇట్లాంటి మీకు ఆఫర్ కలెక్షన్స్ కావాలంటే meraj టెక్స్టైల్స్కి ఖచ్చితంగా విజిట్ చేయండి. లేదు మీరు రాలేకపోతున్నారు, ఐటమ్స్ మీరు ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్స్ తీసి వాట్సాప్లో మీరు బుకింగ్ కూడా చేసుకోవచ్చు.
స్క్రీన్ బుక్ చేసుకో.
సో చూసారు కదండి, ఇంకా చాలా కలెక్షన్స్ అండ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంకా డైలీ కూడా అప్డేట్స్.
వెరైటీ అయితే చాలా ఉంటుంది సరుకు. ఒక ఫైవ్ హండ్రెడ్ పైన వెరైటీ ఉంది మేడం.
అవును.
అంతా చూపినీకి రాదు. తో ఇది కొన్ని అప్డేట్ ఉంది, విజిట్ చేయండి. చాలా ఎక్కువ ఐటమ్స్ నీకు సూచనకి ఉంటాయి.
సో వీడియో మాత్రం నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి. నిజంగా ఈరోజు వీడియోలో అయితే సూపర్ సూపర్ కలెక్షన్స్ ఉన్నాయి అండ్ ప్రైజెస్ కూడా ఆల్రెడీ రివీల్ చేస్తాం మీకు ఎంత బెస్ట్ ప్రైజెస్ ఉన్నాయి, అది కూడా వితౌట్ ఆఫ్ జిఎస్టీ కాస్ట్ అయితే పర్చేస్ చేసేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.